ట్రంపు అంతర్జాతీయ ఉగ్రవాదని వామపక్ష నేతలు అన్నారు. వెనుజులాపై అమెరికా ఉగ్రదాడిని ఖండిస్తూ నెల్లూరు బాలాజీ నగర్లోని సిపిఎం కార్యాలయంలో నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెనుజులాపై దాడి చేసి మదురోని కిడ్నాప్ చేసి అమెరికాకి తీసుకుపోవడం అత్యంత దుర్మార్గపు చర్య అన్నారు. ట్రంప్ చర్యలను కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం ఖండించకపోవడం సిగ్గుచేటన్నారు. ఐక్యరాజ్య సమితి వెంటనే జోక్యం చేసుకుని మదురోని వెంటనే విడుదల చేయాలన్నారు. అలాగే ట్రంప్ను అంతర్జాతీయ కోర్టులో కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దాడికి నిరసనగా రేపు ఉదయం నగరంలో నిరసన ర్యాలీ చేపడుతున్నామని ప్రజలు, ప్రజాతంత్రవాదులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐఎం జిల్లా సెక్రటేరియట్ సభ్యులు మోహన్ రావు, మాదాల వెంకటేశ్వర్లు, పుల్లయ్య, సిపిఐ మాజీ జిల్లా కార్యదర్శి వీరామరాజు, ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు కె రాంబాబు, జిల్లా కమిటీ సభ్యులు తిరకల దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెనుజులా మీద దాడి చేసి వెనుజులా అధ్యక్షుడు మదురో వాళ్ళ ఫ్యామిలీని ఒక కిడ్నాప్ లాగా చేసి అమెరికాకి తీసుకెళ్ళి అమెరికా కోర్టులో మేము ప్రవేశపెడతాము, మేము శిక్షిస్తాము అనేటువంటి పద్ధతుల్లో చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఇది ఒక ఆటవిక చర్య. అది ఒక సార్వభౌమ దేశం వెనుజులా అనేటువంటి ఒక దేశం. ఆ దేశానికి అధ్యక్షుడు కారణం ఏం చెప్పారు? డ్రగ్స్ను సరఫరా చేస్తామన్నారు. అందుకని నార్కోటిక్ కేసు మేము అమెరికాలో బుక్ చేశాము, అందుకని మేము ఆ ముదురోని వెనుజులా నుంచి తీసుకెళ్ళామని చెప్పడం అనేటువంటిది మామూలుగా టెంకాయ చెట్టు ఎందుకు ఎక్కామంటే దూడగడ్డి కోసం అంటుల్లా. ఆ పద్ధతుల్లో అమెరికా సామ్రాజ్యవాదము ట్రంప్ వెనుజులాలో ఉండేటువంటి చమురు నిల్వల్ని, ఆయిల్ కంట్రీ అనేటువంటిది అందరికీ తెలుసు. వెనుజులా అనేటువంటిది ఒక చమురు సమృద్ధిగా ఉండేటువంటి దేశం. ప్రకటించాడు కూడా, ఆ చమురు నిల్వలను మేము స్వాధీనం చేసుకుంటాం, అవి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తాం, ఆ వ్యాపారం మేమే నిర్వహిస్తాం, ఇక్కడ అధ్యక్షుడు ఎవరు ఉండాలనేటువంటిది మేము చెప్పిన వాళ్ళే ఉండాలి, ఈ అధ్యక్షుడు కాకపోతే ఇంకొక అధ్యక్షుడు, ఎవరు ఉండాలనేటువంటిది మేమే నిర్ణయిస్తామని చెప్పడం అనేటువంటిది ఈ కండకావరం అంటారే, ట్రంప్ యొక్క కండకావరానికి నిదర్శనం. అనేక మంది నియంతలు, ట్రంప్ లాంటి నియంతలు, హిట్లర్ను చూసాం మనం చరిత్రలో. హిట్లర్కి ఏ గతి పట్టిందో మనం చూసాం. లాస్ట్కి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అధ్యక్ష భవనంలో హిట్లర్. అందుకని అటువంటి గతి పట్టద్ది హిట్లర్కి, ట్రంప్కి హిట్లర్కి పట్టిన గతే పట్టద్ది. దానికి నిదర్శనం ఏంటంటే అమెరికాలోనే నిరసన జ్వాలలు వస్తున్నాయి. అమెరికాలో ఉండేటువంటి అనేక మంది డెమోక్రేట్స్, సోషలిస్టులు, న్యూయార్క్ మేయర్తో సహా ఇది కాంగ్రెస్ ఆమోదం లేదు అంటే వాళ్ళ సెనేట్ ఆమోదం లేదు, ఇది ఒక ఉగ్రవాద చర్య, ఆ దేశం యొక్క సార్వభౌమత్వం మీద దాడి చేయటమే అనేటువంటిది మొత్తం CPM, CPI, CPIML New Democracy, SUCI, CPIML committee వాళ్ళు కూడా సంఘీభావం ప్రకటించారు. అందుకని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో 6వ తేదీ మంగళవారం రోజు ఉదయం 10 గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ నుంచి ర్యాలీ జరుగుతుంది. ఈ ప్రదర్శనలో కేవలం వామపక్ష పార్టీల కార్యకర్తలే కాకుండా ఈ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ నియంతృత్వాన్ని, నిరంకుశత్వాన్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, ప్రజలు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రదర్శనని జయప్రదం చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఆటవిక రాజ్యం ఉందా? అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని చెప్పేటువంటి అమెరికా అధ్యక్షుడు ట్రంపు ఇవాళ శుక్రవారం రాత్రి వెనిజులా మీద, అధ్యక్ష భవనం మీద సైన్యాన్ని పంపించి వెనిజులా అధ్యక్షుడు మదురోను వారి సతీమణిని ఎత్తుకొని న్యూయార్క్ తీసుకెళ్లడం అంటే ఇది అతి దుర్మార్గమైనటువంటి చర్య. ఒక దేశము సర్వ అధికారాలు ఉన్నటువంటి దేశము మరి తన మాట ఏం లేదని మాదక ద్రవ్యాలు ప్రోత్సహిస్తున్నాడు, దాని మీద జరుగుతున్నది వ్యాపారం అని చెప్పేసి ఒక నెపంతో ఆయన్ను బంధించడం ఒక దేశ సార్వభౌమాధికారాన్ని తిరస్కరించి ఐక్యరాజ్య సమితి లేదు, భద్రతా సమితి లేదు, అంతర్జాతీయ న్యాయ సూత్రాలు లేదు, ఏమీ లేదు. ట్రంపు బరి తెగించి ఇటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను పూనుకోవడమే కాక ఆయన హెచ్చరిక చేయడం లాటిన్ అమెరికా దేశాల్లో ఉండేటువంటి వారికి, ముఖ్యంగా కొలంబియా, క్యూబా ఇట్లాంటి దేశాలకంతా కూడా, ఇరాను ఇట్లాంటి వాటికంతా కూడా మీకు కూడా ఇదే గతి పడుతుంది అనేటువంటి మాట ట్రంప్ మాట్లాడడం అని అంటే ప్రపంచ దేశాల ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలా.
నిన్నగాక మొన్న వెనిజులా మీద అమెరికా అధ్యక్షుడు చేసిన దాడిని ప్రపంచమంతా ముక్త కంఠంతో ఖండించాలి. అమెరికా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రపంచానికంతటికీ సంపన్న దేశమైన అమెరికా ఈరోజు అమెరికా పరిస్థితి ఎట్లా ఉందంటే ఇంట్లో ఈగల మోత బయట పల్లకిల మోత అన్నట్టుగా ఉంది. సుంకాల పేరుతో దాడులు చేస్తుంది, అయినా అనుకున్న ఫలితం సాధించలేదు. చివరికి ఈ సంక్షోభం అమెరికా తనుండ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడాలంటే దానికి ఉన్న ఏకైక మార్గం ఏంటంటే పక్క దేశాలు ఆయిల్ ఫుల్లుగా నిండుగా ఉన్న దేశాల మీద దాడి చేసి ఆయిల్ బావులను స్వాధీనం చేసుకుంటే తను ఈ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడగలననే ఒక నమ్మకంతో ఎలాంటి గొడవలు లేకుండా వెనిజులా అనే దేశం మీద ఏమీ గొడవలు లేవు. సడన్గా నువ్వు ఏదో మత్తు మందులు మా దేశంలోకి పంపితే మత్తు మందులు వాళ్ళ దేశం నుంచి ఇంకో దేశానికి వస్తే ఆ దేశం ఏం చేస్తుంది? ఆ దేశం ఆపుకోవాలి, వాళ్ళ పోలీసును వినియోగించుకోవాలి, బార్డర్లో మన చెక్ పోస్ట్ గట్టిగా పెట్టుకోవాలి. ఆ విధంగా దాన్ని నిరోధించవచ్చు. కానీ ఆ సాగు చూపించి ఒక సార్వభౌమాధికార దేశం, స్వతంత్ర దేశమైన వెనిజులాలోకి వెళ్ళి అధ్యక్షుడిని, అధ్యక్షుడి భార్యని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం అంటే ఇక ఏ దేశ ప్రధానికి రక్షణ ఉంది?
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.